Megastar Chiranjeevi గారి మాజీ అల్లుడు శ్రీజ మొదటి భర్త అయిన శిరీష్ భరద్వాజ్ 39 ఏళ్ల వయసులో అనారోగ్య సమస్యలతో, ముఖ్యంగా లంగ్ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ కన్నుమూసిన నేపథ్యం. పెద్దగా సోషల్ మీడియాలో కానీ ఎక్కడా కనిపించని అతడు అకస్మాత్తుగా ఇలా కాలం చేశాడు అని వెలుగులోకి వచ్చిన వార్త ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి శిరీష్ భరద్వాజ్కి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ముఖ్యంగా శ్రీజ కొణిదెల గారు శిరీష్ భరద్వాజ్ గారిని ఎందుకు పెళ్లి చేసుకుంది, ఆమె మొదటి పెళ్లికి సంబంధించిన విషయాలు, ఎందుకు విడాకులు తీసుకుంది అంటూ ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఇంకొకసారి సంచలనాత్మకంగా మారిన నేపథ్యం. ఇలాంటి సమయంలోనే శిరీష్ భరద్వాజ్ గురించి మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా శ్రీజ కొణిదెలతో విడాకులు తీసుకున్న తర్వాత అతడు పెళ్లి చేసుకున్న రెండో భార్య ఎవరో, ఆవిడ ఏం చేస్తుందో ముఖ్యంగా శిరీష్ భరద్వాజ్ శ్రీజ కొణిదెల గారితో విడాకులు తీసుకున్న కొన్నేళ్ల తర్వాత అతడు కూడా రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇక అతడు పెళ్లి చేసుకున్న ఆయన రెండవ భార్య ఎవరో, ఆవిడ ఏం చేస్తుందో తెలుసా అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. మరింతకీ శిరీష్ భరద్వాజ్ ఎవరో, అతడు పెళ్లి చేసుకున్న ఆయన రెండో భార్య ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే, బీటెక్ చదువుకున్న శిరీష్ భరద్వాజ్ శ్రీజ కొణిదెల గారిని 4 ఏళ్ల పాటు ప్రేమించి పెద్దల అంగీకారం ఉంటుందో లేదో అనుకుని ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్న వైనం. అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి గారి కూతురు ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంది అంటూ వచ్చిన వార్త ఎంత పెద్ద సంచలనం క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. కాకపోతే చిరంజీవి గారు శ్రీజ కొణిదెల తీసుకునే నిర్ణయానికి కుటుంబ సభ్యులు అందరం షాక్కి గురయ్యామని, కాకపోతే పిల్లల అభిప్రాయాల్ని ఎప్పుడూ మేము గౌరవిస్తాం కాబట్టి శ్రీజ కొణిదెల పెళ్లిని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నామని ఆయనే చెప్పడం మాత్రమే కాదు, తర్వాత శ్రీజ కొణిదెల గారిని ఆవిడ పెళ్లి చేసుకున్న భర్తని కూడా ఎంతో బాగా చూసుకున్నారట. కాకపోతే శ్రీజ కొణిదెల ఆవిడ పెళ్లి చేసుకున్న శిరీష్ భరద్వాజ్తో కొంతకాలం కాపురం చేసి ఓ కూతురు పుట్టిన తర్వాత అతడు కట్నం కోసం వేధింపులకు గురి చేస్తున్నాడని, మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పెడుతున్నాడు అంటూ మనస్పర్ధల కారణంగా అతడితో ఉండలేను అంటూ చట్టపరంగా విడాకులు తీసుకున్న వైనం. ఇక విడాకులు తీసుకున్న తర్వాత శ్రీజ కొణిదెల బిజినెస్ మ్యాన్ మరియు సినిమాల్లో నటిస్తున్న కళ్యాణ్ దేవుని పెళ్లి చేసుకుంది. ఇదిలా ఉంటే శిరీష్ భరద్వాజ్ విషయాన్ని కనుక గమనించినట్లయితే, ఇక శ్రీజ కొణిదెలతో విడాకులు తీసుకున్న అతడు కూడా కొన్నేళ్ల తర్వాత హైదరాబాద్కి వైజాగ్కి చెందిన ఓ డాక్టర్ని పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు విహానా. ఇక ఆమెతో కలిసి కొన్నేళ్ల పాటు చెన్నైలోనే కాపురం చేయడం, ఆ సమయంలోనే అతడు సొంతంగా వ్యాపారాలు చేస్తూనే మరో బీజేపీ పార్టీలో కూడా జాయిన్ అయ్యి పార్టీ కార్యక్రమాల్లో చాలా చురుకుగా పాల్గొన్న నేపథ్యం. ఇలాంటి సమయంలోనే అతడి ఆరోగ్యం రాను రాను క్షీణించడం, ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్తో అతడు కన్నుమూశాడు. ఇదిలా ఉంటే శిరీష్ భరద్వాజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న అతడి రెండవ భార్య విహానా కూడా ఓ డాక్టర్.
ఆమె కూడా చెన్నైలో ఓ హాస్పిటల్లో డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్న వైనం. ఇక తన భర్త లంగ్ ఇన్ఫెక్షన్ గురించి ఆవిడ ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్ వల్ల లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్తో కన్ను మూశాడు అంటూ ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చిన విషయం. ఏది ఏమైనప్పటికీ ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో తెలియదు. కానీ శిరీష్ భరద్వాజ్ రెండవ భార్య ఎవరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.